Hallelujah, hallelujah.
ఇదిగో నాయన, ఈ జనవరి మాసంలో అప్పుడు 14 రోజులు ముందు గడిచిపోయి ఇదిగో 15వ దినంలోకి అడుగుపెట్టాము తండ్రి. దేవా, నువ్వు మాకు ఇస్తున్న ఆయుష్ని బట్టి వందనాలు తండ్రి. రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, మన ఉదయాన్నే లేచి నీ పాద సన్నిధికి వచ్చి నాయన ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించిన గొప్ప భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా నాయన నీ బిడ్డలు విదేశాలలో స్వదేశంలో ఉన్న తండ్రి నాయన క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వేకువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరములో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి ముందుకు నడిపించండి. మరి ముఖ్యంగా నా తండ్రి నాయన, ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనతున్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో వారికి ఆరోగ్యమును, అధైర్యంగా ఉన్న వారికి ధైర్యమును, సమస్తమును కూడా మీరే దయచేయమని మీ బంగారు పాదం బట్టి బ్రతిమాలుతూ ఉన్నాము తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన, నీ వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి. ఇదిగో నాయన, ఈ భూమి మీదకి వచ్చిన మేము ఆయన భూమి మీద ఏది సాధించి మన నీవున్న మహానగరికి రావాలో అంటే జ్ఞానము ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసు క్రీస్తు వారి పుణ్య నామమున ఈ ప్రార్థనలో మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ దేవాది దేవుని మహాకృప, ప్రేమ, దయ, ఆయన యొక్క సంకల్పం ప్రతి ఒక్కరి మీద ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా దేవుడిచ్చిన ఈ యొక్క జీవితాన్ని దేవునికి నచ్చేటట్టుగా, దేవుడు మెచ్చుకునేటట్టుగా, దేవుడు ఆనందపడేటట్టుగా మన జీవితాన్ని మనం మలుచుకోవాలి. ప్రేమ దేవుని వల్ల మనుష్యులు సంతోషపెట్టాలని, మనుషుల చేత పొగిడించుకోవాలని, ఈ లోకంలో ఒక గొప్ప పేరు సంపాదించుకోవాలని, నా పిల్ల పిల్లలు, నేను చనిపోయినా కూడా నా పిల్ల పిల్లలు నా పేరుని బట్టి మనం బ్రతకాలని, నా పేరు సువర్ణ అక్షరాలతో ఈ యొక్క పలకల మీద రాయబడాలని ఎవరైతే కోరుకుంటారో ఆ కోరిక దేవునికి నచ్చినది కాదు.
ఇక్కడ నీకు ఒక పేరు రావాలి, లోకపరంగా ఒక పలుకుబడి రావాలని, ఎవరో పొగడాలని మనం అనుకుంటే అది మన స్వార్థం అవుతుంది. మనకు కావాల్సింది పేరు కాదు, పలుకుబడి కాదు, కానీ అనేక మంది పొగడ్తలు కాదు, కానీ దేవుని పనిలో ఆత్మీయంగా అభివృద్ధి కావాలి. అనేక మంది బాధలో ఉన్నారు, అనేక మంది కష్టాల్లో ఉన్నారు, అనేక మంది సమస్యల్లో ఉన్నారు, అనేక మంది ఇబ్బందుల్లో ఉన్నారు, చెప్పుకోలేని స్థితిలో చాలా మంది ఉన్నారు. ప్రేమ దేవుడు వాళ్ళ అలాంటి వారందరికీ వాక్యంతో వారిని ఆదరించి వారికి ఏదైతే అవసరం ఉందో మనం చేయగలిగిన సామర్థ్యత, స్తోమత దేవుడు మనకి ఇచ్చాడు కనుక మనకున్న దాంట్లో వాళ్ళకి ఇచ్చి వారిని బలపరిచి దేవునిలో చక్కగా ఎదిగింప చేయడానికి వారికి వాక్యాన్ని బోధించి వారిని చక్కగా మనం దేవునిలో ఎదిగింపజేసామనుకుంటే మనం దేవుని ఎదుట నమ్మకమైన వారుగా ఉంటాం. మనం చేయవలసిన పని అదే. నువ్వు స్థిరపడ్డావా? వాక్యంలో స్థిరపడ్డావా? వాక్యములో స్థిరపడిన నీవు అనేక మందిని స్థిరపడేలా చేయాలి. అనేక మందిని స్థిరపడేలా చేయాలి. ఇలా చేయాలి అంటే మాటలు అంటే సరిపోదు, క్రియలలో కూడా చూపించాలి. మన బ్రతుకులో దేవునికి నచ్చేటటువంటి అంశాలు మనం చూపించాలి. ప్రేమ దేవుడు వాళ్ళ పెట్టుకోవాలి, అవి స్థిరముగా ఉండాలి. నువ్వు బైబిల్ అంతా చదివేసిన, మర్మములన్నీ చెప్పేసిన, జ్ఞానవంతుడై ఉన్నా, మనుషుల భాషతోనూ దేవదూతల భాషతోనూ మాట్లాడిన, ప్రవచనాలు పలికిన, కొండలను పరికింపగల విశ్వాసము నీకున్నా, నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత గొప్ప స్థితిలో నువ్వు ఉన్నా, నిన్ను వెంబడించే వారికి లక్షల మంది ఉన్నారు. ప్రేమ లేని వాడు అయితే వ్యర్థుడివే. అంటే నువ్వు చేసిన పనంతా వ్యర్థంగా మారిపోతుందంటే అవును, వ్యర్థంగా మారిపోతుందంటే ఉపయోగం లేనిదిగా ఉంటుంది అని బైబిల్ సెలవిస్తుంది. మనం నమ్ముకున్న మన విశ్వాసమైన విశ్వాసానికి కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు వారే ప్రేమ గురించి కూడా మాట్లాడతారు. ఈ 66 పుస్తకాలను మనం బాగా చదివి ధ్యానించి ఏంటి ఇందులో ఉన్నది అని మనం ఆలోచిస్తే ప్రేమ.
ప్రేమ. ఈరోజు ఈ ప్రేమను చాలా మంది వేషధారులుగా చూస్తున్నారు కానీ, వేషధారులుగా ప్రేమిస్తున్నారు కానీ ఇందులో ఉన్న స్వచ్ఛమైన ప్రేమ చాలా మందిలో కనిపించట్లేదు. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. చాలా ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా మీరు ఆలోచించండి. నువ్వు ప్రేమ ఎంత గొప్పదో, ఆ ప్రేమను ఎలా చూపించాలో, ఆ ప్రేమను ఎలా కనపరచాలో బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుందండి. అసలు భక్తికి నిర్వచనం ఏంటంటే దిక్కులేని పిల్లల్ని ఆదరించడం. చాలామంది ఒంటరిగా ఏ ఆదరణ లేకుండా ఉన్నవారు అంటారు, వారికి వెళ్ళి మీరు వాళ్ళు ఆదరించడం భక్తికి నిర్వచనం అంటే ఇదంతా కూడా. మరి భక్తి చేస్తున్నాము కానీ మనలో ప్రేమ ఉండదు, అది భక్తి కాదు, వేషధార భక్తి అంటారు దాన్ని. మాటల వరకు పరిమితం అవుతున్నాము, చేతల్లో లేదు అని అంటే అది భక్తి కాదు, వేషధారణ భక్తి. ప్రియ సహోదరి సహోదరులారా, వేషధారణ భక్తి వల్ల నీ జీవితానికి ఉపయోగం ఏమీ లేదు, కానీ నష్టమే కలుగుతుంది. అలాంటి నష్టాలు మనకు కలగకూడదంటే, అలాంటి బాధ మనకు రాకూడదంటే, నువ్వు ప్రేమ చూపించుటకు లేదా ప్రేమించుటకు ప్రయాసపడాలని కూడా వాక్యం సెలవిస్తుంది. ప్రేమించడానికి ప్రయాసపడటం ఏంటంటే, ఎస్ ప్రయాసపడ, ఎందుకంటే నిన్ను దోషి అన్నవాడే, నిన్ను నీ మీద నిందలు మోపిన వాడే, నీ మీద లేని మాటలు పలికిన వాడినే నువ్వేం చేయాలంట? ప్రేమించాలి. మరప్పుడు ఆ ప్రేమించడానికి ఎంత ప్రయాసపడతావు? ప్రేమిందాం అనుకున్న మనలో ఉన్న అహో అడ్డొస్తుంది. వాడు నిన్ను ఇలా అన్నాడుగా ఒకప్పుడు, వాడు నిన్ను మాట అన్నాడుగా, వాడు నిన్ను ఇలా అన్న మూలనే కదా వాడు బయట పంపేస్తాం. మరి వాడిని ఎలా ప్రేమిస్తాడు? వాడు కష్టంలో ఉన్నాడు, కష్టంలో ఉన్నప్పుడు వాడికి ఏ సాయం చేయగలదు? నన్ను ఇంత మాట అన్నాడే, అది ప్రేమ కాదు, వేషధారణ ప్రేమ. లేదు, అలాంటి వాటిని కూడా ప్రేమించాలట. నీతో నీ ప్రయాణంలో నువ్వు చేసే సువార్తలో నీకు తోడుగా ఉండి నీతో పాటు ఎన్నో కష్టాలు, అవమానాలు, నష్టాలు భరించిన వాడిని ఈరోజు ఎందుకు విడిచిపెడుతున్నావు? నా ప్రియ సహోదరుడా, దైవజనుడా, ఇలాంటివి కూడా మనకు కనిపిస్తున్నప్పుడు అనిపిస్తుంది ఇది ప్రేమ కాదే, వేషధారణ ప్రేమే. ఇప్పుడు ఇంతమంది జనాంగాన్ని ఇతను ఎలా ప్రేమించగలుగుతున్నాడు? వేషధారణగా ప్రేమించగలుగుతున్నాడు. ఇప్పుడు ఆ ప్రేమ అయితే అపొస్తలుల పౌలు గారు అంటున్నాడు, నువ్వు వ్యర్థుడివే, అలా ఉండకూడదు ప్రేమ. అసలు ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? ప్రేమ గురించి చూస్తావా మా సహోదరుడా? ప్రేమ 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 బ్రతుకులో చూపించాలి. పాటలు పాడడం కాదు, పాటలు రాయడం కాదు. ప్రతిదీ మన జీవితానికి ముడిపడదు ప్రేమ దేవుని వల్ల. అసలు ప్రేమ ఎంత గొప్పదో చెప్తున్నాడు చూడండి, జాగ్రత్తగా వినండి ప్రేమ దేవుని వల్ల. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రేమ గురించి తెలియకుండా ప్రేమ గురించి మాట్లాడకండి. ప్రేమను చూపించకుండా నువ్వు ప్రేమ గురించి మాట్లాడొద్దు. ప్రేమను చూపించకుండా నువ్వు ప్రేమ గురించి పాటలు పాడొద్దు. బాగా అర్థమై ఉంటుంది. ప్రేమ ముందు నీలో నుంచి పొరలాలి. అసలు ప్రేమ ఒకవేళ మనకుంటే ఆ ప్రేమ ఏం చూపుతుందో ఈరోజు మాటలో చూద్దాము. అపొస్తలుల పౌలు గారు కొరింథీ సంఘాలకి పత్రిక రాస్తూ 13వ అధ్యాయం ఆ 3 వచనాలు కూడా చదువుదామండి. 2 వచనాలు చదివాము. బీదల పోషణ కొరకు నా ఆస్తంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమి కూడా లేదు. ఆ పై వచనాలు అంటాడు, నేను ఎంత గొప్పవాడినైనా, రెండో వచనం చదువుతాను జాగ్రత్తగా వినండి. రెండో వచనం 3 చదివాము, 2కి వెళ్తున్నాం మనం, ఇప్పుడు పైకి వెళ్తున్నాం. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను, కొండలను పెగిలింపగలిగి పరిపూర్ణ విశ్వాసము గలవాడినైనను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడనే. ఇప్పుడు ఒకటికి వెళ్దాం. 3 చదివాము, 2 చదివాము, ఒకటికి వెళ్దాం. మనుషుల భాషలతోనైనను దేవదూతల భాషలతోనైనా నేను మాట్లాడినను, ప్రేమ లేని వాడినైతే బ్రోకెడు కంచెను గనగనలాడు తాళమునై ఉందును. చూడండి, అంటే ఇక్కడ నువ్వు ఎన్ని క్వాలిటీస్ కలిగి ఉన్నా, ఎంత జ్ఞానవంతుడు అయినా, ఎంత గొప్ప విశ్వాసమైనా, ఎంత గొప్ప నమ్మకంతో ఉన్నా అన్ని బాగున్నాయి, ఎదుటి వ్యక్తిని ప్రేమించలేకపోతున్నావు. వాడి గురించి ఎవడో మన దగ్గర చెప్పాడు, చెప్పినప్పుడు వాడిని పిలిపించి వాడు ఇలా కాదు, ఇలా రా, ఇలా రా అని మాట్లాడుకుని ప్రేమతో దగ్గరికి చేర్చుకుంటే ఒకలా ఉంటుంది.
ఆ మాట నమ్మేసి, ఆ మాట వినేసి వాడి మీద కక్ష పెట్టేసుకుంటే నువ్వు ఎంత గొప్పవాడువైనా మరి ఆ ప్రేమ చూపించలేదు కాబట్టి నువ్వు గొప్పవాడువా? నేను గొప్పవాడినా? ఆలోచించ. నచ్చినట్టుగా దాన్ని మలుచుకోండి. దయ మనం ఎప్పుడు కూడా పొందుకోవాలి. దేవుని యొక్క సంకల్పం దేవునిలో ఉన్నతంగా ముందుకి కొనసాగాలి. ప్రేమ దేవుని వల్ల మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుని ప్రేమ ఉన్నతమైనది. ఆ ప్రేమను మనం చెప్పడమే కాదు, మన బ్రతుకులో చూపించాలి. మన బ్రతుకులో చూపించాలి. చూపించగలుగుతున్నామా? చూపించే అవకాశం ఉందా? ఒకసారి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ అంటున్నాడు, ఇదిగో నేను పేదవాళ్ళకి నా ఆస్తి అంతా ఇప్పి, వాడి పోషణ కొరకు నా ఆస్తి అంతా కూడా ఇచ్చేసినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనం ఏమీ కూడా లేదు. ఏమీ లేదు. చూడండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు ఇక్కడ. ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడినే అని వాక్యానికి సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాట మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడున్నా, ఏ దేశాల్లో ఉన్నా, స్వదేశంలో ఉన్నా, ప్రేమను కనపరచడం మర్చిపోకండి. ప్రేమ కొరకు ప్రయాసపడండి. ఎవరి కష్టాలు ఉన్నారో మనకు తెలుస్తుంది. మనకు తెలియనిదైతే వేరే వదిలేయండి. మనకి తెలిస్తే, తెలిసినప్పుడు వారి కష్టంలో పాలిభాగం పంచుకుందాం. ఎందుకంటే ఆ ప్రేమ గొప్పది, ఆ ప్రేమ గొప్పది. ప్రేమ దేవుడు తెలియని చాలా మంది కష్టాలు పడతారు, చాలా మంది బాధపడతారు, చాలా మంది ఇబ్బందులు ఉంటారు. అన్ని మనకు తెలియదుగా. తెలిసిన వారు ఉంటారు, మన బంధువులు, చుట్టాలు, మనకు తెలిసిన వారు కొంతమందికి. మరి అలా తెలిసినప్పుడు వారి గురించి ప్రార్థన చేయాలి, అలా క్రియారూపంలో కూడా వారికి సహాయము చేయాలి. అటువంటి ప్రేమ నేను చూస్తున్నానండి చాలా మందిలో. చాలా మందిలో మన ఒక బాబుకి పాలకొల్లులో క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో సారోడు గారిని ఒక సిస్టర్ ఆ యొక్క క్రీస్తు స్వరం గ్రూపులో, ప్రార్థన గ్రూపులో హ్యాడ్మెన్గా ఉంది. ఇది 2020లో ప్రారంభించబడింది. అప్పటి నుండి కూడా ఆమె ఆ గ్రూపుని నడిపిస్తూ, ఆ గ్రూపులో ఎవరు ప్రార్థన కోరినా, ఎవరు ప్రార్థన సహాయం కోరినా, ఎవరికి ప్రార్థన అవసరములు ఉన్నా ప్రార్థన చేస్తూ చక్కగా ఆ గ్రూపులో ఉండి నడిపిస్తూ ప్రతి శుక్రవారం కూడా వాళ్ళకి 12, 12:30 అవుతుంది, ఇక్కడ మనకి 2:30 అవుతుంది. ఆ టైంలో వారందరూ కలిసి ఫోన్ చేసి వాట్సాప్ కాల్లో వాక్యం చెప్పించుకుంటూ అనేక మంది కొరకు ప్రార్థన చేయించుకుంటూ ఇది కొనసాగుతున్న ఆ క్రమంలో వారికి తెలిసిన వారు ఒక అప్పుడే సంవత్సరంన్నర వివాహం అయి ఉన్న ఒక అబ్బాయి బోన్ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నప్పుడు ఎవరు లేరు, ఒక పాప ఉంటున్నాడు. అతను ఒక పని చేసుకుని బతుకుతున్నాడు. చిన్న పాప, 7 నెలల పాప ఉంది. వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో వెంటనే వాళ్ళ గురించి తెలిసినప్పుడు ప్రార్థన చేశాము. అలాగే సహాయం, వాళ్ళు ఆ విదేశాల్లో కష్టపడి పనిచేసుకుంటున్న వాళ్ళు ఆ బిడ్డ కొరకు తన ఇంటి దగ్గర, అతనేమో హాస్పిటల్లో ఉన్నాడు పాపం, మరి ఇంటికాడ ఖర్చులు అంటే ఇంటికాడ మరి ఆ పసి పాపని, బిడ్డ, మగబిడ్డ ఆడబిడ్డ తెలియదు కానీ మరి ఆ బిడ్డ పోషించబడాలి. వారు సహాయం చేస్తున్నారండి వీళ్ళు. ఇది క్రియతో కూడిన ప్రేమ, క్రియతో కూడిన ప్రేమ. మరి ఒక పక్క ప్రార్థన చేస్తూ మరో పక్క వారికి కుటుంబాన్ని పోషణకై ధనాన్నిస్తూ, నిజంగా మరి ఆ ప్రేమ గొప్పది కాదు చెప్పండి. ఇది కాదా అసలైన ప్రేమ? కష్టపడుతూ ఇంటికాడ అప్పులు తీర్చుకుంటూ, ఇంటికాడ పిల్లలు చదివించుకుంటూ, ఇంటికాడ ఎన్నో ఇబ్బందులున్నా, అప్పులున్నా, బాధలున్నా ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలి. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నేను ఇవ్వాలి. నా తోటి సహోదరులతో కలిసి ఆ కుటుంబానికి పోషణార్థమై నా వంతు సహాయం చేయాలని నిలబడుతున్న ఆ యొక్క బిడ్డలు విదేశాల్లో ఎంతో కష్టం ఉంటుందండి, బాధ ఉంటుందండి. అక్కడ ఉన్న వారందరూ చాలా మంది మరి ధనాన్ని కష్టపడి సంపాదించి ఆ ధనాన్ని ఇంటికి పంపించి, అలాగే ఇలాంటి బాధలు, ఇలాంటి అనారోగ్యాలు ఉన్న వారికి సహాయం చేస్తున్నారు. చూశారు, ఈ ప్రేమ గొప్పది కాదంటారా? ఈ ప్రేమ ఉన్నతమైనది కాదంటారా? కాబట్టి ప్రేమ దేవుని వల్ల మనము వాక్యం చదవడమే కాదు, వాక్యం చెప్పడమే కాదు, వాక్యాన్ని అనేక మందికి ప్రేమలో మన జీవితంలో చూపించి క్రియారూపంగా కూడా పనిచేయాలి. దేవుని నామాన్ని మహిమపరచబడాలి. అటు రీతిగా మన బ్రతుకులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఉదయాన్నే మనం కలుసుకుందాము. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఎంతవరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, నిజమే, మా జీవితంలో మీరు ఎన్నో మేలు చేస్తున్నారు తండ్రి, మమ్మల్ని ఎంతగానో కాపాడుతున్నారు తండ్రి. మరి మీరు చూపించే ప్రేమను మరి మేము కూడా అనేక మందిని చూపించాలి తండ్రి. ఆ ప్రేమను చూపిస్తూ తండ్రి వారికి ఉన్న ఈ కష్టమైన బాధ అయిన ఇబ్బంది అయిన ప్రతి దాంట్లోనూ కూడా తండ్రి మేము వారికి తోడుగా ఉండేలా మీరు మమ్మల్ని నిలబెట్టినందుకు వందనములు తండ్రి. అలాగే మణికంఠ కుమారుడు ప్రత్యేక ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఆవిడికి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తిని ముందుకు నడిపించి తన భార్య తన యొక్క పసిబిడ్డ ఆ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించి, అలాగే నాయన వాక్య పండుగలు బలభద్రపురంలో, రామేశ్వరపేటలో, ఏనంలో, వైజాగ్లో, మరో చోట ఎక్కడైతే జరుగుతున్నాయో ప్రతి చోట మీ నామానికి మహిమకరంగా మీరు జరిపించమని, ఎక్కడ మనుషులకు మహిమ రాకుండా నీకు మహిమ వచ్చే రీతిలో ప్రతి చోట కూడా ఘనముగా జరిపించమని, అనేక ఆత్మలను పట్టబడేలా చేయమని మా కొరకు త్వరలో రానియమని యేసుక్రీస్తు వారి ధన్య నామం ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. రేపటి కాల సమయంలో కలుసుకుందాం. God bless you all.